ఈ మాసంలో వచ్చేటటువంటి తిథుల్ని మీరు పరిశీలిస్తే అసలు పాడ్యమి రావడానికి ముందే నరక చతుర్దశి నాడు అందరూ కూడా నరకమునందు ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇంతవరకు చేసిన పాపములను భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత పోగొట్టుకుని ఇకపైన పాపముల జోలికి వెళ్లకుండా నేను సమాజ శ్రేయస్సు కొరకు నిలబడతాను, నా ఒక్కడి గురించి ఆలోచించడం కాదు, 10 మంది కోసం ఆలోచించడం నేర్చుకుంటానన్న వాడెవరో అటువంటి వాడికి నరక ప్రవేశం ఇవ్వవలసిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయమును మార్గమును చూపించగలిగినటువంటి విధి విధానముతో ప్రారంభమై లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడానికి ముందు దీపావళి అమావాస్య వచ్చి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత గొప్పగా ఉంటుందో చెప్పేటటువంటి పౌర్ణమి తిథి. ఏ మాసమునందు లేని జ్వాలాతోరణం ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే. అది కూడా మళ్ళీ దీప సంబంధమే, అగ్ని సంబంధమే. అందుకే చూడండి, భీమఖండంలో ఒక మాట అంటారు, కార్తీకికవేళ భీమశంకరుని నగరు చేరునే దూరునెవాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ. ఎవడైతే ఆ పద్యంలో చెప్పింది దక్షారామ క్షేత్రం గురించి, కానీ ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా జ్వాలాతోరణం జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్లకీతో వెళ్ళి వచ్చాడో వాడు చూడడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు. యమధర్మరాజు గారి యొక్క నగరం అగ్నితోరణంతో ఉంటుందిట. దాని కింద నుంచి భయపడి జీవుడి శరీరం విడిచిపెట్టిన తరువాత పాపములు చేసి పరుగులు తీస్తూ వెడతాడు. అలా వెళ్ళవలసిన అవసరం లేకుండా కార్తీక పౌర్ణమి నాడు ఎవడు శపథం చేసి స్వార్థంతో కేవలం పాపములు చెయ్యకుండా ఇక పైన 10 మంది గురించి ఆలోచించి, సమాజం గురించి ఆలోచించి, అందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళన్న భావనతో త్రికరణ శుద్ధిగా బ్రతుకుతానని కోరుకుంటాడో అటువంటి వాడి పాపములు తొలగతోసి నేను అండగా ఉండి అక్కడ దూరవలసిన జ్వాలాతోరణానికి బదులుగా ఇక్కడ జ్వాలాతోరణం కింద నేను అండగా ఉండి నిన్ను తీసుకెళ్ళి తీసుకొస్తున్నాను, ఇక నీకు ఆ తోరణ దర్శనం లేదని భగవంతుడు అనుగ్రహించేటటువంటి పరమ పావనమైనటువంటి తిథి కార్తీక పౌర్ణమి. అలాగే కృష్ణపక్షంలో త్రయోదశి నాడు పెట్టేటటువంటి దీపం యమదీపం. ఇన్ని తిథులతో ఇన్ని రకాలైన ఉపాసనలతో మనిషిని పరిపూర్ణమైనటువంటి మనుష్యుడిగా దిద్దగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి మాసము కార్తీక మాసము. అందున ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి శుక్లపక్షంలో లక్ష్మీనారాయణ కళ్యాణంగా కాకుండా మంగళాష్టకములకు ప్రాధాన్యమిచ్చి తులసీ కృష్ణుల యొక్క వివాహాన్ని ప్రతి చోట జరిపిస్తారు. ఆ తులసి అంత గొప్పది, ఆ ఉసిరి అంత గొప్పది, చెట్లు ఎంత గొప్పవో ఆ చెట్లని పాడు చేసుకుంటే మన జీవితం ఏమైపోతుందో ఆ చెట్లు ఉన్న చోటికి వెళ్ళి అనుభవిస్తే దాని విలువ తెలుస్తుందని వనభోజనాలు చేయించినటువంటి మాసం.
ఇంత గొప్ప మాసానికి ఆలంబనం దీపం. చివరికి ఆ దీపం ఎక్కడ వెలగాలి అంటే ఈ లోపల వెలిగి అజ్ఞాన తిమిరాల్ని తొలగతొయ్యాలి. ప్రతివాడు చిట్ట చివరికి తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానమనేటటువంటి చీకటిలోంచి జ్ఞానమనే వెలుగులోకి, మృత్యోర్మా అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతంలోకి ప్రవేశించాలి. అలా ప్రవేశించడానికి వీలైనటువంటి బాహ్యమునందు దీపములను వెలిగిస్తూ ఆంతరమునందు కూడా అజ్ఞానమును తొలగదోయగలిగినటువంటి జ్ఞానమనేటటువంటి చీకటిని జ్ఞానమనేటటువంటి వెలుతురు రావడానికి వీలైనటువంటి జ్యోతులను వెలిగించేటటువంటి ఉపాసన చేయించగలిగినటువంటి మాసం కార్తీక మాసం.
అందరికీ అర్థమయ్యేలాగా మన గురువు గారి మాటల్లోనే అసలు జ్వాలాతోరణం ఎందుకు చేస్తారు, అసలు ఈ జ్వాలాతోరణం ప్రాముఖ్యత ఏంటి అనేది మీ అందరికీ సవివరంగా అర్థం చేయడం కోసమే ఈ వీడియోకి కాపీరైట్స్ పడినా పర్వాలేదని చెప్పి గురువు గారి వాయిస్లో మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పడం జరిగింది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అదేవిధంగా మన వీడియోస్ ఇన్స్టాగ్రామ్ అలాగే ఫేస్బుక్లో కూడా ప్రతిరోజు వస్తున్నాయి. సో అక్కడ కూడా మీరు ఫాలో చేయడం ద్వారా ఎప్పటికప్పుడు మన కంటెంట్ అనేది మీకు రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడేనైతే కనుక జ్వాలా తోరణాన్ని అయితే వెలిగించారు. భక్తులు ఒకరి తర్వాత ఒకరు రావడం మీరు గమనించవచ్చు అనమాట. గురువు గారు చెప్పిన దాన్ని ఒక్కసారి నా మాటల్లో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఎవరైతే ఇంతకు ముందు వరకు చేసిన తప్పులు ఏవైతే ఉంటాయో ఆ తప్పులకి పరిహారంగా చనిపోయిన తర్వాత మనం పడే బాధలన్నింటినీ కూడా ఇది చేయడానికి ఏదైతే ఈ జ్వాలా తోరణం అనేది ఏదైతే ఉంటుందో దాన్ని దాటడం ద్వారా వాటికి పరిహారం దొరుకుతుంది. అదేవిధంగా మనం మన కోసం బ్రతకడం కాదు, సమాజం కోసం, సమాజ హితం కోసం, నలుగురు కోసం ఉండాలి అనేది ఈ జ్వాలా తోరణం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ కూడా చాలా బాగా పాల్గొనడం జరిగింది. అలాగే ఆలయ పూజారైన సాయి గారికి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందించడం వల్ల ఇదైతే కనుక ఇంత దిగ్విజయంగా జరగడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ నుంచి వచ్చినటువంటి కొన్ని ఉత్తర్వులు, అంటే ఈ మధ్య కాలంలో కొన్ని టెంపుల్స్లో జరుగుతున్న చిన్న చితక ప్రమాదాల వల్ల కొంత డ్యామేజ్ అయితే జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. సో దానివల్ల అయితే కనుక కొంచెం ముందస్తు చర్యలు అయితే తీసుకోమని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా కమిటీ వారు అందరూ కూడా ముందస్తు చర్యలు తీసుకోవడం, అదేవిధంగా ప్రమిదలు వెలిగించే సందర్భంలో కూడా చాలా జాగ్రత్తలు వహించడం జరిగింది. ఇప్పుడు జ్వాల తోరణం అయిపోయిన తర్వాత తదుపరి ఘట్టానికి అయితే కనుక వెళ్తాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని వందల మంది భక్తులైతే ఈ జ్వాలా తోరణాన్ని దాటుకుంటూ వస్తున్నారు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉందనేది మీరే చూడొచ్చు అనమాట. అలాగే ఈ వీడియోకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్పెషల్ thanks అండి.
నమః పార్వతీపదే హర మహాదేవ్.
అలాగే ఇక్కడ ఉన్న ఈ శివాలయం గురించి గ్రామంలో ఉన్న గ్రామస్తులకి, అలాగే ప్రతి సోమవారం శనివారం ఇక్కడికి దర్శనానికి వచ్చే భక్తులకి తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో చెప్పాలని అయితే అనుకుంటున్నాను. ఏంటంటే వేకుజామున వచ్చే సూర్యకిరణాలతో ఇక్కడ ఉన్న శివునికి అభిషేకం జరుగుతుంది. అంటే సూర్యరశ్మి డైరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్ మీద పడడం ఈ శివాలయానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకతగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇది చోళరాజులు నిర్మించిన 14, 15వ దశాబ్దాలకు చెందిన శివాలయం. ఇది అతి పురాతన శివాలయాల్లో ఒకటిగా పురావస్తు శాఖ ద్వారా దీనికి గుర్తింపు వచ్చింది. అలాగే ఈ మధ్య కాలంలో ఆ గుడి పునర్నిర్మాణంలో భాగంగా ఆలయ శిఖరాన్ని పునర్నిర్మించే సమయంలో దొరికినటువంటి నాణాల ఆధారంగా దాదాపుగా ఇది బ్రిటిష్ కాలం రోజుల్లో కూడా దీనికి ధ్వజస్తంభాన్ని పునర్నిర్మించారని, అప్పుడు వేసినటువంటి నాణాల ద్వారా కూడా దీనికి మరింత బలం చేకూరింది. ఇది అతి పురాతన శివాలయం అని చెప్పి, అలాగే మన శివాలయ ఆవరణలో అంటే శివాలయం ఉన్నటువంటి ఏరియాకి బ్యాక్ సైడ్ ఉన్న ఏరియాలో ఇక్కడ దీన్ని గణపతి రెడ్డి రాజులు నిర్మించారని చెప్పి మనకి ఒక ప్రత్యక్ష ఉదాహరణ, అంటే ఒక శిలాశాసనం కూడా దొరకడం జరిగింది. ఇంతకుముందు మన ఛానల్లో నేను ఆ వీడియోని కూడా వీడియో తీసి పెట్టానంటే ఆ శివాలయం దగ్గర దొరికిన ఆ శిలాశాసనం ఏంటి, ఆ శిలాశాసనంలో ఏం రాసి ఉంది, ఆ శిలాశాసనం ఏ సంవత్సరానికి ఏ దశాబ్దానికి చెందిందని చెప్పి దాదాపుగా ఇప్పుడు మన శివాలయానికి 800 సంవత్సరాల పైచీలకు చరిత్ర ఉందని చెప్పి చాలా క్లియర్గా చెప్పవచ్చు. మరిన్ని ఆధారాల కోసం, మరింత ఇన్ఫర్మేషన్ కోసం నేను ఎప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉన్నాను. అలాగే నాకు తెలిసిన పురావస్తు శాఖలో ఉన్నటువంటి పరిచయాల ద్వారా కానీ, నాకున్న ఫ్రెండ్స్ ద్వారా కానీ మరింత ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నేను మీకు చేరవేస్తాను. జస్ట్ మీరు చేయాల్సింది ఏమీ లేదు, జస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్, అదేవిధంగా ఫేస్బుక్స్లోనైతే కనుక మన ఎప్పటికప్పుడు వీడియోలు, షార్ట్ వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. మీ అందరి సపోర్ట్ ఉండాలి. అలాగే మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. తద్వారా ఇలాంటి ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ అవుతుంది. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని అనుకుంటున్నాను. So thank you, thanks for watching. మరింత మంచి ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియో బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.